Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చేయకూడని పనుల గురించి కొన్ని మాట్లాడుకుందాం. జనరల్గా కపుల్స్ ఇద్దరు కూడా చాలా జాగ్రత్త వహిస్తూ ఉంటారు. కొన్ని ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్ల, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల, కొన్ని కొన్ని సింపుల్ మిస్టేక్స్ వల్ల బేబీకి ఇబ్బంది కలిగే అవకాశాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అనేది ఉంటుంది. మరి ఈ వీడియో కంప్లీట్గా మీరు చివరి వరకు చూసినట్లయితే ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా అండర్స్టాండ్ అవుతాయి. కిచెన్ వర్క్ చేయొచ్చా లేదా, అంటే కుకింగ్ అనేది చేయొచ్చా? కొంచెం చాలామంది హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, అందులో వాళ్ళు కంపల్సరీగా వాళ్ళే ఫుడ్ చేసి తయారు చేసుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఫుడ్ ప్రిపేర్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ప్రొలాంగ్ స్టాండింగ్ అనేది అవాయిడ్ చేసుకోండి. అంటే కిచెన్లోనే అవర్స్ అండ్ అవర్స్ స్పెండ్ చేయకుండా కొంచెం వర్క్ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటూ కూర్చొని, సో అలా మీ వర్క్ని కంప్లీట్ చేసుకోండి. కాకుండా చాలామంది క్లాత్తో ఇల్లుని మాపింగ్ చేస్తూ ఉంటారు, అంటే కూర్చొని. So better to avoid mopping, అంటే ఇలా చేయటంని ఆపేసుకోండి. ఎందుకంటే లాంగ్ స్టిక్ ఉండే మాపింగ్ యూస్ చేయటం వలన పెల్విక్ మీద ప్రెషర్ అనేది అంతగా పెద్దగా పడదనమాట. సో మీ మాపింగ్ అనేది స్మూత్గా వెళ్ళిపోతుంది. సో అలా ట్రై చేసుకోండి. కానీ ఏది అవాయిడ్ చేయాలంటే కింద క్లాత్తో మాప్ చేయటం మీరు అవాయిడ్ చేసుకోండి. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే స్టెప్స్ మాటి మాటికి ఎక్కుతూ దిగుతూ ఉండాలి. అంటే మాది సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము, కంపల్సరీగా దిగాల్సిన అవసరం ఉంటుంది అనుకున్న వాళ్ళు స్లోగా దిగాలి ఎక్కాలి అని చెప్పే కన్నా కూడా better to avoid climbing of steps, అంటే ఎక్కటం దిగటం లాంటిది బెటర్ టు అవాయిడ్. ఇంకెవరన్నా పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళ హెల్ప్ అనేది తీసుకోండి throughout pregnancy. First three months అనేది చాలా ఫ్రెషియస్, అప్పుడు ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు అసలు ఆ టైంలో మీరు అవాయిడ్ చేసుకోవాలి కిందకి దిగటం ఎక్కటం లాంటివి. ప్రెషర్ అనేది గర్భాశయం మీద పడకుండా ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే బాతింగ్. బాతింగ్ చేసేటప్పుడు కూడా మీకు కంఫర్టబుల్ అయిన స్టూల్స్ అనేవి ఉంటాయి, సిట్టింగ్ స్టూల్స్. వాటి మీద కూర్చొని సపోర్టివ్గా సరౌండింగ్స్లో ఏదైనా ఉన్నాయా అంటే లేయటానికి ఇబ్బంది కలగకుండా స సరౌండింగ్లో సపోర్టివ్ చూసుకుంటూ చక్కగా ఒక టబ్ లాంటిది ఏర్పాటు చేసుకున్నట్లయితే మీరు చక్కగా కూర్చొని స్నానం చేయొచ్చు. మగ్గుకి వంగి లేస్తూ ఉంటే ఆ ప్రెషర్ అనేది గర్భాశయం మీద పడి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇలాంటి ఇంకా ఎవరైనా చేస్తూ ఉంటే అవాయిడ్ చేసుకొని చిన్న సైజ్ టూల్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, అవి తెచ్చుకోండి. నెక్స్ట్ ట్రావెలింగ్స్. ట్రావెలింగ్స్ అనేది బైక్లో ట్రావెల్ చేయొచ్చా? ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు, కంపల్సరీగా వాళ్ళు బైక్లో వెళ్తాం, బైక్లో రావటం లాంటివి చేస్తూ ఉంటారు. సో బైక్లో వెళ్ళటం రావటం అనేది ఓకే, బట్ స్పీడ్ బ్రేకర్స్ లేదంటే గుంటల మెట్లుగా ఉన్న దగ్గర ఆ ప్రెషర్ అనేది గర్భాశయం మీద, పెల్విక్ మీద ప్రెషర్ పడుతుంది అనమాట, పెల్విక్ ఏరియా మీద. సో ఆటోమేటిక్గా గర్భాశయం మీద కూడా ప్రెషర్ పడుతుంది కాబట్టి అలాంటి ఏరియాస్ ఏదన్నా మీరు డైలీ ట్రావెల్ చేస్తూ చేయాల్సి వస్తుంటే అవాయిడ్ చేసుకోండి. సో ట్రైన్లో ప్రయాణించవచ్చా లేదా బస్సులో ప్రయాణించవచ్చా అంటే లాంగ్ జర్నీస్ని అవాయిడ్ చేసుకోండి. ఇంకే ఇన్కేస్ మీరు కంపల్సరీగా వెళ్ళాలనుకుంటే మీకు కంఫర్టబుల్గా అయినా లైక్ కార్లో అనుకోండి, ఎవ్రీ సెకండ్ అవర్లీ అంటే రెండు గంటలకు ఒకసారి రెస్ట్ తీసుకుంటూ వాటర్ తాగుతూ కొంచెం అటు ఇటు తిరిగి అలా రెస్ట్ తీసుకుంటూ మీ యొక్క జర్నీని కొనసాగించాలి తప్ప ప్రొలాంగ్ సిట్టింగ్ వల్ల ప్రెషర్ అనేది పడుతుందన్నమాట. సో దానివల్ల నెక్స్ట్ బ్యాక్ పెయిన్ రావటము లేదంటే లైట్గా స్పాటింగ్ లాంటిది కనిపించడం లాంటివి చూస్తారు. నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే ఫ్లైట్ ప్రయాణాలు. ఫ్లైట్లో థర్టీ త్రీ నుంచి థర్టీ ఫోర్ వీక్స్ బిఫోర్గా ఉంటే యాక్సెప్ట్ చేస్తారు, థర్టీ త్రీ నుంచి వీక్స్ ఎక్కువగా ఉంటే అక్కడ యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ఆఫ్టర్ థర్టీ త్రీ వీక్స్ తర్వాత better to avoid flight journeys also. So next thing చూసినట్లయితే మీరు వెయిట్ లిఫ్ట్ చేయటం ఎక్కువగా పిల్లలు ఉండేవాళ్ళు, ఫస్ట్ బేబీ ఉండేవాళ్ళు, వాళ్ళు ఒక టెన్ కేజీస్ పైన ఉంటారు, మీరు లిఫ్ట్ చేయటం లాంటివి లేదంటే బకెట్ లిఫ్ట్ చేయటం, బట్టలు ఆరేయాలి అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటారు కదా, మన తెలిసిన సంగతే కాబట్టి. సో ఇలాంటి థింగ్స్ని అవాయిడ్ చేసుకోవటం మంచిది. అంటే వెయిట్ లిఫ్ట్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసుకోండి త్రూ అవుట్ your pregnancy. లేదు మేము హెల్తీగానే ఉన్నాం కదా, ఎంత వెయిట్ అయినా లిఫ్ట్ చేస్తాము అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. So better to avoid weight liftings. Next thing చూసినట్లయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే fresh fruits and vegetables, green leafy vegetables, అలాగే better to avoid red meats. చాలామందిలో ఈ రెడ్ మీట్ అనేది మంచి అంత పెద్ద మంచిది కాదు. ఇంకా మీకు తినాలనిపిస్తే ఎగ్స్ని, ఫిష్, అలాగే చికెన్ కూడా రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ కాబట్టి మీరు చక్కగా మీ డైలీ ఫుడ్స్లో యాడ్ చేసుకోవచ్చు. కానీ రెడ్ మీట్ని అవాయిడ్ చేసుకోండి. చాలామందికి సీ ఫుడ్స్ అలర్జీ ఉంటుంది. So better to avoid fishes fishes కూడా ఫిషెస్ని కూడా అవాయిడ్ చేసుకొని దాని బదులు చీజ్, బటర్, అలాగే పన్నీర్ ఇలాంటివి తీసుకోవటం వల్ల అందులో ఉండే రిచ్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ అనేది సఫిషియెంట్గా మీకు మీ బేబీకి అందుతుంది. అలాగే drinking of plenty of water, అంటే four to five litres of water అనేది పర్ డేకి తీసుకోవాలి. సో అలా తీసుకోవటం వలన డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో వచ్చే యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి అదుపులో ఉంటాయన్నమాట. సో దీంతోపాటు స్లీపింగ్ ప్యాటర్న్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక రోజుకి అంటే రోజులో ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు డీప్ స్లీప్ అనేది చేయాలి. అప్పుడే ఆ బాడీలో ఉండే అన్ని న్యూట్రిటివ్ వాల్యూస్ బేబీకి, అలాగే చక్కగా మైండ్ పీస్ఫుల్గా ఉండేలాగా కూడా చూసుకోవాలి. చూసుకోవాలి అంటే మైల్డ్ టు మోడరేట్ యోగాస్ అనేవి చేయాలి, మెడిటేషన్స్, అలాగే ఎక్సర్సైజెస్ అనేవి కూడా చేయాలన్నమాట. యాంటీనేటల్ ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి. సో మీ హెల్త్ కండిషన్ బట్టి, మీ గైనకాలజిస్ట్ అడ్వైజ్ని బట్టి స్లోగా వీనప్ చేసుకుంటూ ఉండాలి. First three months of ప్రెగ్నెన్సీలో ఈ ఎక్సర్సైజ్ అనేవన్నీ కూడా అవాయిడ్ చేసుకోమని చెప్తారు. ఎందుకంటే ఆ ప్రెషర్ వల్ల ఏదైనా స్పాటింగ్ కానీ బ్లీడింగ్ కానీ అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఎక్సర్సైజ్ అన్నీ కూడా చేసుకోవటం ఆపేయచ్చు. ఇంకా చాలామందికి డౌట్ ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఇంటర్ కోర్స్ చేసుకోవచ్చా, భార్యాభర్తలు కలవచ్చా లేదా అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. So first three months of ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయమనే చెప్తాము. అలాగే second trimester is the best time అనమాట. అంటే ఫోర్త్ ఫైవ్ సిక్స్ మంత్స్లో మీరు హెల్తీగా ఉన్నారు, మీ సర్టిఫైడ్ డాక్టర్ మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే భార్యాభర్తలు కలవచ్చు. లాస్ట్ డ్యూరింగ్ డెలివరీ టైంలో కూడా అవాయిడ్ చేయమని చెప్తారనమాట. సో అవాయిడ్ ఎందుకు చేయమంటారంటే ఏ టైంలో అయినా కూడా మీకు ఉమ్మనీరు లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కదలకుండా బెడ్ రెస్ట్ లాగా ఉండాలన్నమాట. సో ఇలాంటి టైంలో కలవకుండా మీరు second trimester is the best time for భార్యాభర్తల కలయికకు మంచి టైం అని చెప్పుకోవచ్చు. మరి ఇదండి వీడియో. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఏం చేయాలి ఏం చేయకూడదనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you thank you for watching this video.